హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మండి బిర్యాని తిండి పోటీ అన్నమాట. మండి అని చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నాము. మొన్నటిసారి అయితే మా మద్దలకి బుధవారం ఉండడం వల్ల నీసు తినకపోవడం వల్ల వెజ్ పోటీ అయితే పెట్టుకున్నాము.
నిన్న
ఈరోజు నాన్ వెజ్ పోటీ. మా ఆయనకి నాన్ వెజ్ అంటే ఎక్కడలేని ఉత్సాహం అనేది వస్తుంది. అంటే నాన్ వెజ్ అనే కాదు, పోటీ అంటే దానిలో ఉత్సాహం వస్తుంది అన్నమాట.
నేను పాల్గొంటున్నా ఈసారి. మొన్నటిసారి నన్ను పాల్గొనే పాల్గొననీయలేదు, అందుకని చెప్పి మొన్నటి గిఫ్ట్ నాకు నా ఇది నేను ఇవ్వడం లేదని చెప్పి ఫిక్స్ అయ్యాను అనమాట. అందుకని చెప్పి ఇక వీళ్ళు వీళ్ళు ఏమైనా చూసుకొని అదివరకే వర్ష వెయ్యి రూపాయలు దొబ్బేసింది. అదే నాకు మస్తు బాధ అనిపించింది, ఇంకా నన్ను తిననీయలే.
నాకు కూడా ఇయ్యలేదు గిఫ్ట్, నాకు కూడా మస్తు బాధ అనిపించింది.
అయ్యో, మొన్నటిసారి మా వరదలు చిన్న స్పూన్ ఇచ్చినా కానీ దబా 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 తిని ఫస్ట్ వచ్చింది. అయితే ఓడిపోయినా నేను, మమతక్క ఓడిపోయినాం అనమాట.
వాళ్ళు
ఏం గిఫ్ట్ తేవాలనో అర్థం కాలేదు. ఒక గిఫ్ట్ అయితే ప్లాన్ చేసుకున్నా, అది తీసుకొస్తే ఇప్పుడు ఇంతలో మీరు సర్వ్ చేయండి. ఇగో మా ఆయన జమ్మికుంటకు పోయి మరి మండి ఇదైతే తెచ్చిండు. మండి ఎట్లా తయారు చేయాలి ఏందనేది తెలియదు అనమాట. అందుకని ఇంట్లోనే తయారు చేద్దాం అనుకున్నాం, కానీ మండి ఆ ప్రాసెస్ అదంతా ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయాలి.
ఎవ్వరు తినరు అని చేయలేదు మేము.
<laughs> ఒకసారి ఎప్పుడైనా ట్రై కూడా చేయాలి మండి తయారు చేసుడు. అయితే మండి జమ్మికుంటలు ఉన్నదా బావా?
ఉన్నది.
ఉన్నాయి.
ఉన్నది. అసలు యాక్చువల్లీ మండి అంటే ఒక పెద్ద పల్లెంలో అందరు కూర్చొని తింటారు కదా, ఒకటే గిన్నెలు తింటారు. కానీ మేము మాత్రం డిఫరెంట్ డిఫరెంట్
ఎంగిలి మంగళాలు తింటారు, కాకపోతే మాకు ఎంగిలి మంగళాలు నచ్చక ఇట్లా వేరే వేరే తింటారా, మళ్ళీ పోటీలాగా ఉండాలని.
ఇట్లా చేసేది. నేను పోయి గిఫ్ట్ తీసుకొస్తా తింటారా?
ఈ క్యారెట్ అక్కకేసి.
ఇగరా పెద్ద పెద్ద తొడ మాంసాలు వేసినట్టున్నారు పక్కపంటి. ఇప్పుడు దీనిలో ఎక్కువ ఎక్కువ చికెన్ పెట్టుకుంటే ప్రాబ్లం అని చిన్న చిన్నది చిన్న చిన్న ఎత్తుక్కోవాలి మనం.
అందుకే నాకు పెద్ద మొత్తంలో వేస్తాను.
అయ్యో
కానీ పెద్ద భారీ లెవెల్ వచ్చింది కదా.
గంతే గంతే, చికెన్ ఎంత సంబంధం లేదు. వర్ష సపరేట్ వర్ష వచ్చే వర్ష సపరేట్. అంత మంచిగా ఉన్నది, అందరికి బరాబరి పంచుతానా?
ఇగరా మమత, నువ్వు తిండి పోటీలో గెలిచినందుకు గాను నీకు శాల్వతోని సన్మానం చేస్తానా.
Thank you thank you.
ఇంకో మరి మమతక్కనేమో తిండి పోటీలో పాల్గొని కరీంనగర్ వెళ్ళిపోయింది.
అరే
నాకేం గిఫ్ట్ ఏందనేది ప్లానింగ్ ఏం చేసుకోలేదు సమయానికి. ఇక ప్రస్తుతానికైతే ఈ శాల్వ.
ఏం కాపుతావు, తీసి పక్క పెట్టు.
ఏం కాదు, చలికాలం కాదు, సెద్దర్లాగా కప్పుకొని ఉంచుకో. ఇక నయమే అమ్మ, నాకన్నా కప్పుతలేదు వర్ష శాలువాలు.
ఇగో
ఈసారి గెలుస్తా అన్నయ్యకి ఇది కప్పుదాం, నెక్స్ట్ సారి గిఫ్ట్ తీసుకుంటా.
అదిగో ఈసారి ఈసారి కూడా నువ్వు తిండి పోటీలో గెలువురా. ఇంకా ఏదన్నా నువ్వు బాగా సర్ప్రైజ్ అయ్యే
వావ్, అవక్కయ్యారా?
అవాక్ అయ్యేది తెస్తావు. ఈసారి అవాక్ అయ్యే ఉంటావు నువ్వు.
అయినా ఇంత పెద్ద సర్ప్రైజ్ ఇస్తారని అనుకోలేదు.
అనుకోలేదు.
ఈసారి కూడా గెలుస్తానేమో అనుకుని ఒక కొత్త కేసేసిల్లు, కానీ ఖచ్చితంగా గెలుస్తా.
పట్టు శాలువరా గట్లా నువ్వు గట్ల వేయద్దు, మంచి చలికి ఆగుతుంది.
ఏ మంచిగా ఉన్నది, చలిగా ఆగుతుంది.
ఇగో పట్టు శాలువ నువ్వు మంచిగా కప్పుకోవచ్చు. ఓకేనా? మంచిగా ఇంటికి పోయేటప్పుడు తీసుకోవా.
Okay, thank you.
okay.
తీసుకో, దాచిపెట్టుకో, అప్పుడప్పుడు కప్పుకో. ఇక
ఏంది
బావ మరిదికి మాత్రం కప్పకు అని చెప్తావా?
ఇగో ఈ మ మండీలో నచ్చేది ఒకటే గీ
వాడికి ఎంత చలి పెట్టినా వానికి ఇయ్యకరా. నాకు
మైనస్.
మయోనస్ సాసు.
అవును,
మైనస్ సాస్ నాకు కొంచెం ఎక్కువ పోయండి.
ఒకటి మొత్తం నేను నేనే తీసుకోవాలనుకుంటానా మరి?
ఎప్పుడైనా ఇంకోటి ఏంటంటే దీనిలో ఈ తినేదానిలో రైస్ ఉంటుంది కదా, రైస్ అయితే ఖచ్చితంగా మేము ఆ ముక్కలు ఎక్కువ వేసుకున్న చికెన్ ముక్కలు కొంచెం ఎక్కువ తక్కువ ఎవరైనా వేసుకున్నా కానీ రైస్ మాత్రం అందరం సమానంగా తీసుకుంటాం.
అవును.
ఎందుకంటే ఎక్కువ ఎక్కువ తింటే కడుపు వస్తుంది కాబట్టి. ఎప్పుడైనా రైస్ క్వాంటిటీ మాత్రం హాఫ్ కేజీ హాఫ్ కేజీ ఎవరైనా హాఫ్ కేజీ కన్నా ఎక్కువ తినలేరు కాబట్టి, అంటే మేమైతే తినలేము కాబట్టి ఎప్పుడైనా హాఫ్ కేజీ హాఫ్ కేజీ లాగానే ఉండేటట్టు చూసుకుంటున్నాం అనమాట.
నాకేసేటప్పుడు నేను మంచిగా చెక్ చేసుకోవాలి అసలు ఒకసారి.
ఈ పక్కకు పెట్టుకోవాలి.
మా మమతక్క కూడా ఉంటే బాగుండని అనిపిస్తుంది పాపం.
చెక్ చేయాల్సిన అవసరం లేదు, కరెక్టే వేస్తాను నేను.
<laughs>
అంటే కొంచెం ఎక్కువగా అన్నా ఎక్కువగా అంటే వేస్తాం.
అద్దు అద్దు అద్దు.
అబ్బా స్మెల్ అయితే మంచిగా వస్తుంది.
మండి స్మెల్ కదా మంచిగానే వస్తుంది. కానీ మండి బిర్యానీ మరి హాఫ్ కేజీ తినగలుగుతాం, తినలేము. కొంచెం కూడా ఎక్కువ తక్కువ ఉండదు, అందుకని ఇట్లా తీస్తాను. అమ్మో నా ప్లేట్ పడుతుంది ఇంత. ఓకే చలో
మూడు హాఫ్ కేజీలు వచ్చిందంటావా బావా?
పోసుకొని ప్లేట్.
గిన్నె కూడా ఉంచుకుంటా. అమ్మో!
మూడు హాఫ్ కేజీలు వచ్చిందా బావా?
మూడు హాఫ్ కేజీలు.
వచ్చిందంటావా?
అయ్యో ఎనిమిది వందల నలభై రూపాయలు తీసుకున్నారు మూడు. ఇక మూడు హాఫ్ కేజీలు రాకుంటే మరి కొంచెం ఆగమవుతాం ఇక.
అంటే మండి అంటే ఇది మొత్తం ఇస్తారా బావా? అంటే ఇంతగానం ఇస్తారా? అంటే ఫ్యామ్ ఓహో మండీలో ఫ్యామిలీ ప్యాక్.
ఇది ఫ్యామిలీ ప్యాక్ అట, మండిలా ఫ్యామిలీ ప్యాక్ అన్నట్టు ఇది. అందుకని చెప్పి ఇట్లా ఇచ్చిళ్ళు. ఎక్కువ రాకుండా ఇంత తక్కువ తింటుంది. అయ్యో మీరు ఎందుకు బాధపడతారు?
ఎందుకన్నా నేను లేనా?
ఆహా ఎక్కువ రాకుండా తక్కువ. అమ్మ నాకేం రా తక్కువ ఏదో, నేను అక్కడ దాకా పోయి గెలుస్తలేను, అక్కడ దాకా పోయి గెలుస్తలేను, నేను ఈసారన్నా గెలవాలి జర.
అన్నయ్య అక్కది రెండు మెతుకులు కింద పడ్డాయి.
ఈసారి పోరాడరు, నేను వచ్చేసిన.
అమ్మ రెండు మెతుకులకే
ఈసారి పోరాడరా పోటెత్తరా అన్నట్టు పోరాడుతుంది కావచ్చు మంచిగా.
ఎంతున్నా అన్నయ్యకే కొంచెం ఎక్కువ రావాలని కోరుకుందాం.
కరెక్ట్. అయ్యో ఇంకెక్కువ వచ్చింది ఇలా మిగిలింది.
మిగిలిందా?
గుమ్మరించుకుంటే అయిపో కదా అన్నయ్య.
అంటే ఎక్కువ పోసుకోమంటారు వారా?
ఆ.
అది ఎంత పోసుకున్నాక నాకే తక్కువ వచ్చింది అంటారు మళ్ళీ. అయిపోయింది.
ఉమ్.
అయ్యో ఎక్కువ ఎక్కువ నాకే వస్తుంది, ఎందుకంటే దీనిలో కొంచెం కొంచెం మిగులుతుంది కదా.
అదేంది చికెన్ పీస్ ఇంత పెద్దది నాకున్నది? ఉత్తప్పుడు అయితే పెద్ద పీస్ అని మరీ చూసుకుంటారు కావచ్చు, ఇప్పుడు తిండి పట్ల మాత్రం.
ఎందుకు తీ అన్నయ్య ఉంచుకో.
ఎప్పుడైనా ఇట్లాంటి ఆనియన్స్ కావాలనుకుంటారు కానీ ఈ టైంలో మాత్రం ఉంచుకో ఉంచుకో అంటారు.
అవును బ్రౌన్ ఆనియన్స్ మంచిగా ఉంటాయి.
ఎందుకంటే ఇక తిండి పోటీ ప్రారంభిద్దాం. హాఫ్ హాఫ్ కేజీ తీసుకున్నాం. సూప్ అయిపోకున్నా మంచిదే, మైనస్ సాస్ అయిపోకున్నా మంచిదే,
మైనస్ అసలు వద్దన్న అయిపోతుంది బావా.
ఉమ్.
సూప్ అయిపోకున్నా మంచిదే, మైనస్ సాస్ అయిపోకున్నా మంచిదే. కానీ ఈ చికెన్ పీస్ అయిపోవాలి, ఇది రైస్
రైస్ అయిపోవాలి,
రైస్ అయిపోవాలి.
అయిపోవాలి.
క్యారెట్లు కూడా అయిపోవాలి, ఇవి కూడా
ఎవరిది ఫస్ట్ అయిపోతుందో చూద్దాం.
చూద్దామా?
అయిపోవాలి.
ఇప్పటికైతే చెల్లెకి లాస్ట్ టైంది అది ఏమి ఇచ్చినాం, శాల్వా సన్మానం చేసిళ్ళు, వీళ్ళే పాల్గొన్నారు కాబట్టి వీళ్ళే ఇచ్చుకున్నారు.
శాల్వా
ఈసారి నేను పాల్గొంటున్నాను కాబట్టి ఓడిపోయిన వాళ్ళకి నేను ఇస్తా.
అన్నయ్య శాల్వా కప్పి నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం గిఫ్ట్ నేను తీసుకుంటా కదా అక్క.
అమ్మో ఈ గిఫ్ట్ గిఫ్ట్ అంటే ఒక్కసారి నన్ను గిఫ్ట్ గెలవద్దా దేవుడా? ఇది ఎట్లా ఈసారి నన్ను చూడాలి, నేనైతే గెలవాలని
బకాసురా.
గట్టిగా అనుకుంటా. జర మీరు ఇద్దరు బకాసురులు కాకుండా నాకు ఆ ఛాన్స్ ఇవ్వండి జర కొంచెం.
నన్ను ఆవహించు.
ఇంతకుముందే చుట్టాలు అయితే మా మమతకి షాయి కూడా పోసిన, కొంచెం తక్కువ తింటుందని అనుకుంటాను నేనైతే.
నేను మొత్తం తాగలేదు.
అబ్బో ఇది
ఎంతసేపట్లో తిందాం అనేది చూద్దాం. ఇక ఎవరు ఎంతసేపట్లో గెలుస్తారో, ఎవరు శాల్వలు శాల్వలు ఈ శాల్వలు అవుతుంది.
ఆ, శాలువనే శాలువ అన్నయ్య ఫిక్స్ అయింది కాబట్టి శాలువలే నెక్స్ట్ సారి.
అంటే నేను గెలుస్తానని ఫిక్స్ అయిన వారా? నెక్స్ట్ నువ్వు గెలిస్తే చాలువే.
చేంజ్ ఉండద్దా అన్నయ్య ఒకసారి అన్న? ఎప్పటికి శాలువనేనా?
ఇక తిందాము. అసలు ఇది మంచిగా సపరించుకుంటే మంచిగా తినాలనిపిస్తుంది, కానీ తొందర తొందరగా తినాలి, ఎందుకంటే గెలవాలి కాబట్టి.
తిందాం. మా ఆయన రాగి ఇడ్ల రాగి ఇడ్లని పెడితే ఓ రెండే తిన్నాడు. ఇందుకనే కావచ్చు, పోటీ కోసమనే కావచ్చు.
నేను కూడా కొంచెం అన్నం తినచ్చిన.
వా, వీళ్ళిద్దరు ప్లానింగ్లో ఉన్నారు. నేనేలా నేను ఆరోగ్యం దృష్ట్యా ఎన్ని ఎన్ని తినాలో అన్ని తిని కొన్ని మొలకెత్తిన గింజలు కూడా తిన్నా.
ఓకే, స్టార్ట్ చేద్దాం. నాకు జీడిపప్పు చూస్తా అంటే మంచిగా అనిపిస్తుంది.
అవును, నాకు కూడా జీడిపప్పు అంటే మస్తు ఇష్టము.
One
Ready, one.
Two three start.
two three start.
అమ్మ నేను సాస్తాను, ముందు స్టార్ట్ చేస్తా.
అబ్బా, జీడిపప్పు మంచిగా ఉన్నది.
మైనస్ కోసం
అబ్బో, నవలి మింగనంటే గోసే ఉన్నది.
సూపర్ ఉంది టేస్ట్. ఇప్పుడు తినే బిర్యానీలకి ఈ బిర్యానీకి మస్తు తేడా ఉంది. మా ఆయనకు చిన్న చెంచా ఇచ్చి మేము చేత్తో తింటే బాగుండు.
బొక్కకున్న బొక్కకున్న పీసు కూడా మిగలదు.
అయిపోయిందా? నా కీరా కీరా తిను, క్యారెట్ తిను బావా.
అంతే అయిపోయింది అయిపోయింది. మసాలా
తలకు చేయి తిత్తలేదు, తలకు చేయి తిత్తలేదు ఇక మమత.
బకాసురా. అమ్మ నాకైతే గిఫ్ట్ వస్తుంది.
ఓడి
సెకండ్ ప్రైజ్ నాకు.
ఓ ఓడిపోయిన వాళ్ళు బాధ తట్టుకుంటే కొంచెం కష్టమవుతుంది అంటే ఇక వీళ్ళు గిఫ్ట్లు గిఫ్ట్లు అని ముందే ఫిక్స్ అవుతా ఉన్నారు.
ఏం గిఫ్ట్ వస్తుంది ఈసారి? లక్ష రూపాయలు తెస్తారా మీరు ఇద్దరు కలిసి ఇక?
నెక్స్ట్ కొంచెం కాస్ట్లీ శాలువా తీసుకొద్దాం అక్క.
అయ్యో ఇంకా చాలా వాళ్ళు ఎందుకు అర్థం చేసుకోండి ఇక. మొత్తానికైతే నేను గెలవడం జరిగింది.
టవల్ తీసుకొద్దాం.
డక్కా డక్కా తిని ఆ విజయ
కీరా దోసకాయ
గీకీర
నేను తిన్నా,
నేను ఆస్వాదిస్తూ తింటాను, అందుకనే ఓడిపోయినా. వీళ్ళు సంబంధమే లేదు.
లేదు, మేము కూడా ఆశీర్వాదించినాం. చెల్లి అయితే మస్తు గట్టి పోటీ ఇచ్చింది నిజంగా, జస్ట్ గెలుస్తుంది అనిపించింది. ఇప్పుడు అయిపోయింది కానీ అసలు ఎట్ట తిన్నదో ఏమో, ఎట్ట తిన్నదేమో, అక్కడ దాకా ఎట్ట గుంజుకొచ్చిందేమో టక్కడ నిజంగా.
నేను ఇక అయిపోయింది.
మంచి
నేను నేను తింటాను అనుకుంటాను, మీ పల్లెలు చూస్తలేను, మీరేమో పల్లెలు చూసుకుంటా.
నేను జా
నువ్వు అంత మాట్లాడి నువ్వు అంత మాట్లాడి తుప్పిళ్ళు అన్నీ అవి అంట్లన్నీ ఇటు పడతా అంటే నేను తింటా కానీ గెలిచిన అంటే ఎంత గ్రేట్ తెలుసా?
నేను జారడానికి ఇది పోసుకొని తిన్నా తెలుసా, జారలేదు.
దేవుడా, నేను కూడా జారడానికి పోసుకుంటాను కానీ అసలు ఏందో ఏమో.
ఇంకా అన్నం గట్టిగా ఉన్నది, తప్పు నాదేం కాదు.
తప్పు నాది కూడా కాదు, మీరు ఫాస్ట్ తింటారు.
ఇప్పుడు ఆస్వాదిస్తూ మెల్లగా తిందాం.
మెల్ల మెల్ల తింటే
సెకండ్ ప్రైజ్ ఏమన్నా ఉంటుంది ఉన్నదంటే చెప్పులే.
అయ్యో మెల్లది నాకు అన్నమే లేదుగా.
అన్నం లేదు కానీ బాగుంది కదా. కాదు నాకు పెద్ద పీస్ పెట్టారు మామ.
నువ్వు ఏదైనా కొట్టాను ఉంటే ముందే అది అది నువ్వు అడగాల్సింది, ఎందుకంటే పెద్ద పీసు పెట్టినవని మాకు కూడా అనిపించింది. అంటే ఇప్పుడు నువ్వు పోటీ ఇస్తే ఓకే నీకు విన్ ఇస్తాం కావచ్చు, నువ్వు అన్నం అన్న కంప్లీట్ చేసి నాకు పెద్ద పీసు పెట్టిల్లంటే అప్పుడు ఆగి ఏమన్నా ఎత్తం కావచ్చు.
అనుకున్నా
నువ్వు అదే కంప్లీట్ చేయాలి, ఏమి ఇట్లకేం లేదు.
అది ఫ్రై పీస్ ఎట్లా ఎట్లా పోతానే లేదు అసలు గొంతు నుంచి.
ఇంకా గుంజుకొని అన్న తింటుంది కావచ్చు.
ఎందుకు పోదు ఇట్లా అంటే ఇట్లా పోదా, ఇట్లా అంటే ఇట్లా ఎత్తే ఒకటినే పోతుంది చూడు నోట్లకి. పోయింది. మొత్తానికి నేనైతే గెలిచిన.
బావా
ఏం ప్రైజ్ ఇస్తారో మరి ఏందో వీళ్ళకి.
బావా ఎన్నిసార్లు పోటీ పెట్టినా నేను గెలుస్తలేను కదా, ఓడిపోయినా నాకు గిఫ్ట్ ఇవ్వండి ఈసారి కొత్తగా.
నేను అడిగిపోతా, నువ్వు తినక్క.
అమ్మో
అమ్మా అమ్మా గిఫ్ట్ కోసం ఓడిపోవడానికైనా రెడీ.
నాది కొంచెం చికెన్ ఉన్నట్టున్నది.
అమ్మా ఓడిపో అగో ఓడిపోతే గిఫ్ట్ అన్న వల్ల నేను ఓడిపోవడా ఓడిపోవడానికి రెడీ ఉన్నారు, గెలిస్తే గిఫ్ట్ అంటే గెలవడానికి రెడీ ఉన్నారు.
ఈసారి మేనేజ్ కూడా అడగాలి, నువ్వు కూడా అడగాలి.
దేనికి రెడీ లేదు, నేను ఒక్కదాన్ని అయ్యింది.
గిఫ్ట్ కోసం
మధ్యలో అయిపోతాను నేనైతే. ఆగమున్నది.
మంచిగానే తింటాను, మంచి మంచి ముక్కలు, మంచి మంచి ముక్క పడ్డది అసలు నీకు సంబరం అనుకోవాలి ఇంకా నువ్వు.
ఉత్తప్పుడైతే ఎంగిలి మంగళం అని చూస్తాడు, ఇప్పుడు మండి కదా స్పెషల్ కదా, అందుకని పళ్ళల్లో తీసుకుంటాను. ఇంకా చెప్పా, ఇంకేమైనా మాట్లాడాలనుకుంటానువా?
అనుకుంటాను నాకు గిఫ్ట్ కొంచెం మంచిది తేవాలని.
మేము కూడా అదే అనుకుంటాను, కొంచెం కాస్ట్లీ శాల్వా తేవాలని. ఇంకందక్క
ఇప్పుడు మేమిద్దరం కలిసి ఇయ్యన్నా?
నేను ఇచ్చినప్పుడు ఎవరికైనా శాలువాలు ఇచ్చినా, మీరు ఇచ్చుకున్నప్పుడు శాలువాలు ఇచ్చుకున్నారు.
అసలు మీ ఇద్దరికి పోటీ పెట్టాల్సింది, నేను సపదాకుండా అయిపోము.
నిమ్మలంగా నిమ్మలంగా తింటే
మండి అన్న వల్లే మన ఆతృత ఉండే స్పెషల్.
తింటా కావచ్చు అనే.
ఈ పోటీ లేని వాళ్ళకి ఎవరు తిండి పెడతాం ఇక.
ఇప్పుడు పోయి కూడా తినేది ఏం లేదు, ఇది జరగడానికే సరిపోతుంది.
ఇదండి మొత్తానికి ఈరోజు ఫుడ్ పోటీ ఫుడ్ పోటీ ఫుడ్ పోటీ ఫుడ్ పోటీ అని ఎప్పుడు పడ్డది పొద్దున్న నుండి.
నేను మండి తింటున్న సంతోషంలో ఉన్నానో ఓడిపోయినానే బాధలు ఉన్నానో అర్థమైతలేదు.
తినకుండా బాధపడక్క.
ఆ మొత్తం ఇగో పక్క పండి అంతా పసుపు రుద్దుకుంటా, అంటే కూర గిట్ట రుద్దుకుంటాను ఏదో తాగోసారి. ఇటు పక్క అటు పక్క ఇటు పక్క అయింది కొంచెం అటు పక్క ఉన్నట్టుంది, ఇటు సైడ్ ఏనా?
కొంచెం అటు సైడ్ ఇటు సైడ్ కాదు.
పోటీ అని ఏదో ఏదో చేయాలనుకుంటా కానీ ఏది వర్కౌట్ అయితే లేదు. అరే అది అది ఎట్లా తినగలుగుతాను బాబా అసలు
నోటితోని చేత్తోని
అన్నీ ఎంత పెడతాడు తెలుసా అక్క, ఇంత ఇంత పెడతాడు నాకు
నోరుతోనే? కాదు, నేను రే మూడు మూడు ఇడ్లీలు పెడతావు ఇడ్లీ తీసేస్తాడు, అన్నం ఇంత పెడితే అన్నం ఇంత అద్దు తీసే తీసే అని అంటాడు. అన్నంటే ఇప్పుడు ఎట్లా ఎట్లా తింటాను బాబా అసలు?
తెలుసా నువ్వు మైనస్ అసలు.
ఎందుకో మరి ఈ పోటీ అంటేనే బుక్కటి తినబుద్ధి అవుతుంది, పోటీ అంటేనే సంబరం అనిపిస్తుంది.
ఇప్పుడు
అది అట్లయితే రోజు పోటీ పెట్టాలి కానీ తినడం కోసం.
పోటీ పోటీ మీద ఇంకో బుక్ ఎక్కువ తినాలనిపిస్తా.
అబ్బో రోజు పోటీ పెడితే బొత్త గిట్ల ముందరకత్తది గిట్లా.
నువ్వు రోజు తిని గెలవడానికి రెడీగానే ఉన్నావు, నేను రోజు తిని ఓడిపోవడానికి అయితే రెడీ లేను. ఇప్పటికే మస్తు బాధపడతాను, ఓడిపోతాను ప్రతిసారి.
మేము కూడా విచారం వ్యక్తం చేస్తున్నాం.
మమత అయితే దారుణం అసలు. నిజంగా నేను చిన్న చిన్నది తిన్నట్టు అనిపిస్తాను కానీ అసలు ఎట్లా తింటానో మరి అర్థమైతలేదు అసలు. నేనైతే
అన్నయ్య నన్ను చూసుకుంటే తింటాను, నువ్వు లేవిగా కాంపిటీషన్లో
అవును నేను చూస్తలేను.
అసలు నిన్న నిన్న
నే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టుగా నేనే గెలుతా అన్నట్టుగా, నేనే ఓ తిండి తింటాను అన్నట్టుగా నేను తింటాను, వీళ్ళని చూస్తలేను నేను.
కాదు అన్నయ్య. మరి అక్క కాన్సన్ట్రేషన్ అంతా ఫుడ్ మీద పెట్టింది,
ఫుడ్ మీద పెట్టింది, నేనేమో
ఫుడ్
మనం నీ మీద నేను ఆ ప్లేట్ చూస్తాను.
నేనేమో ఆ ప్లేట్లోనే చూస్తానా.
అందుకనే మమతక్క అన్నది ఒకరిదొకరు కనబడద్దు, అప్పుడు అప్పుడు అది ఆ పోటీ గట్టిగా ఉండాలి నిజంగా. ఖచ్చితంగా ప్లాన్ చేద్దాము, ఇటు ఇటు ఏదన్నా ఏదన్నా సాపనో లేకపోతే ఏదో ఒక సంచిలో కడదాము.
అన్నయ్య నాది ఇగో నాది ఇంత ఉన్నప్పుడు అన్నయ్య ఇంత పెట్టిండు లాస్ట్ మూమెంట్లో, ఇంత పెట్టుడు వాటరా, ఇంత పెట్టుడు వాటరా అయ్యేది
చెల్లె అయిపోతుందని తెలుసుంటేనే అయిపోతుందని తెలుసుంటేనే ఇట్లా పట్టినా కదా ఇట్లా
నిజంగానే
మొత్తం పెట్టిండు ఇక అయిపోయింది.
ఇట్లా మొత్తం
నేను అందుకే సపరేట్ ఇక తలకాయ కింద చేయబెట్టుకొని
చేతులు ఎత్తేసినావు, ఇక ఓడిపోతున్నా తెలిసిన వాళ్ళు చేతులు ఎత్తేసినావు. అయ్యో
కొంచెం అన్నం ఉన్నదని అంటే నేను ఫాస్ట్గా తినచ్చు. మొత్తం అయిపోయింది ఇక ఇట్లా ఇది అంతా ఇట్లా పెట్టేసిండు, ఇక ఇంత పెట్టిండు, ప్లేట్ ఖాళీ అయిపోయింది.
పెట్టేసింది. అవును.
నేను ఎంతసేపు అని తినాలి ఇప్పుడు?
హ్మ్. ఇగ ఏందో ఏమో నాకిగ నెక్స్ట్ తిండి పోటీ ప్లాన్ చేయడానికే మస్తు భయమైతాంది. ఎప్పటికి నేనే ఉత్సాహంగా ఇది పెడదాం, అది పెడదాం అని ఆలోచించి ఇది చేసుడు, అది చేసుడు అన్నీ చేత్తా అంట. ఇక నెక్స్ట్ కొంచెం ఆలోచిత్త ఇగ. బావ గెలవందో, మమత గెలవందో, లేదా మమతక్క నేను పెట్టుకుంటాం గంతే ఇగ. మమతక్కకి ఏ ఫుడ్ ఇష్టమో ఆ ఫుడ్ తెచ్చి మమతక్క నేను పెట్టుకుంటాం.
మమతక్క బజ్జీలు ఇష్టం, మొన్న ఎట్లా తిన్నదో సార్ నువ్వు నాలుగు తినేసరికి పది తిన్నది, పది తిన్నది మమతక్క.
అమ్మో! వద్దు వద్దు. హ్మ్.
బజ్జి పెట్టుకుందాను రేపు అయితే, నాకు కూడా ఇష్టం.
అవును.
నేను కూడా చట్నీ బాగా కావాలి నాకు కూడా.
అమ్మో! అగో ఈ మమతకు కూడా బజ్జీలు ఇష్టమట. చట్నీ బాగా కావాలంటే ఇంకా ఇదండి సరదాగా
చట్నీ అయిపోవడు పెట్టుకోవాలి. చట్నీ వాళ్ళు ఫస్ట్ అయిపోవాలి.
మన స్కిట్ లాగా చట్నీ ముందు అయిపోవాలా అట్లా పెట్టుకోవాలి. ఇంతే అండి వీడియో. ఇక నెక్స్ట్ తిండి పోటీ అయితే నేను ఇంకా ఏమన్నా ఆలోచించలేదు. ఇక మండి అనుకున్నాము, మండి అనుకొని ఇక ఇట్లా అయితే పెట్టుకున్నాము. మమతక్క కూడా ఉంటే బాగుండని అయితే అనిపించింది. నెక్స్ట్ మరి ఎవరితో వీలవుతుంది, ఏం తిండి పోటీ, ఏదైనా స్పెషల్గా గేమ్ లాగానా ఏదన్నా ఒకటి వెరైటీగా ప్లాన్ అయితే చేద్దామనేసి అనుకుంటా ఉన్నా. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు కనుక మీకు చేరాలి అని అనుకుంటే సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటేనే మా వీడియోలు మీ వరకు చేరుతాయి. ఎందుకంటే కొంతమంది కలిసినప్పుడు ఈ మధ్య వీడియోలు చేస్తలేరా అని అడుగుతూ ఉన్నారు సడన్గా. మేమైతే రోజు అప్డేట్ ఇవ్వడానికి, రోజు ఒక వీడియో రిలీజ్ కావడానికి అనేది చూస్తూ ఉంటాము. విలేజ్ ఎంకేటీవీలో స్కిట్లు, MKTV PALAKARIMPUలో ఇట్లా తిండి పోటీలు, MKTV వ్లాగ్స్లో వ్లాగ్స్, సరదా వ్లాగ్స్ అనేవి వస్తూనే ఉంటాయి. తప్పకుండా ఎంకేటీవీని సపోర్ట్ చేసి ఆదరిస్తారని కోరుకుంటా ఉన్నాము. Thank you, bye bye.
Winner,
విన్నరే నేనే, నేనేం లేదా, నేను మీ ఇద్దరికన్నా పెద్దది.
రన్నర్.
లూజర్.
ఏమద్దు.